ఇప్పుడేం చేయాలి? బీఆర్ఎస్ చీఫ్తో సీఎం జగన్ భేటీ, ఇంటికొచ్చిన ఇరవై రోజులకు పరామర్శ, అందరి సమక్షంలో కుశల ప్రశ్నలు ప్రశ్నలేసిండ్రు. ఆపై కేటీఆర్ను పంపేసి ఏకాంత చర్చలు, రాజకీయ సలహాలు కోరినట్లు సమాచారం. ఓటమి ఊహించలేదన్న కేసీఆర్, షెడ్యూల్ తర్వాతే పరిస్థితి మారింది, చివరిదాకా జనం బయటపడరు జాగ్రత్త. జగన్ను అప్రమత్తం చేసిన బీఆర్ఎస్ చీఫ్, వైసీపీని చుట్టుముట్టుతున్న వరుస కష్టాలు, సీట్ల మార్పుపై వికటిస్తున్న ప్రయోగాలు, కాంగ్రెస్లో షర్మిల చేరికతో ఇంటి పోరు కూడా మొదలైంది. ఇదే సమయంలో కేసీఆర్ వద్దకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిండు అంటూ ఒక కథనం వేసింది. ఒక వార్త కనిపిస్తా ఉంది ఆంధ్రజ్యోతి దినపత్రికలో. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గాయపడి శస్త్రచికిత్స చేయించుకుని ఇంటికి కూడా చేరుకున్నాక ఇరవై రోజులకు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనను పరామర్శించారు. ఏకాంతంగా ప్రత్యేకంగా కూడా విమర్శ పరామర్శించారు. సహజంగా ఎవరైనా ప్రమాదానికి గురైన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడే వెళ్ళి పలకరించి వస్తారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇన్నాళ్ల తర్వాత వెళ్ళడం, అది ఏకాంతంగా చర్చలు జరపడం మాత్రం గమనార్హం అంటూ ఒక కథనం వేసింది.